C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ఘనంగా చాకలి ఐలమ్మ జయంతి వేడుకలు, నివాళులర్పించిన రజక సంఘం నేతలు. తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ జయంతి వేడుకలు తాండూరులో ఘనంగా జరుపుకున్నారు. రజక సంఘం ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలోని విజయ విద్యాలయ పాఠశాల సమీపంలోని చాకలి ఐలమ్మ విగ్రహానికి పలువురు సంఘం పెద్దలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి బాటలు వేసిన మహిళా ధీరురాలు చాకలి ఐలమ్మ అంటూ కొనియాడారు. ప్రతి ఒక్కరూ ఆమెను ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం నేతలు తదితరులు పాల్గొన్నారు.
జై రజక! జై రజక! జై రజక! జై రజక! రజకుల ఐక్యత! రజకుల ఐక్యత! జై రజక! జై రజక! ఐలమ్మ ఆశయాలను! ఐలమ్మ ఆశయాలను! సంక్షేమ కార్యక్రమాల లోపల కూడా మాకు వాటా, మా జనాభా దామాషా వాటా ప్రకారంగా మాకు కేటాయించాలి. ఈరోజు మా జాతి లోపల కూడా చాలా వెనుకబడి ఉన్నాం కాబట్టి ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోతున్నాం. అయినా కూడా పనులు అయితలేవు. మొన్ననే ఈ స్థానిక ఎమ్మెల్యే సోదరులు, ఎమ్మెల్యే గారు మాకు ఇచ్చిన వెంబడే ఒక గుంట ఇస్తా అంటే మాట ఇచ్చి, 2 గుంటలు కూడా ఆయన ఇచ్చి మాటని నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకు మేము మా రజక జాతి తరఫున అభినందనలు తెలుపుతున్నాం. మరియు అలాంటి వ్యక్తికి మేము ఎంతో రుణపడి ఉన్నాం. కానీ గతం లోపల చాలా కళ్ళబుల్లి మాటలు చెప్పి మా జాతిని మభ్యపెట్టి ఎన్నో నడవని ప్రొసీడింగ్లు ఇచ్చి నన్ను చాలా వాళ్ళని శ్రమ దోపిడీ చేసిండ్రు. కానీ ఈనాడు ఈ యొక్క ఈ సోదరులు ఎమ్మెల్యే గారు కానీ, శ్రీనివాసరెడ్డి గారి, మనోహర్ రెడ్డి కానీ వాళ్లకు చాలా మేము రుణపడి ఉంటాం. భవిష్యత్తు లోపల కూడా ఈ ఎమ్మెల్యే గారికి సవినయంగా చెప్తున్నాం. పాత తాండూరు లోపల శ్మశాన వాటిక కోసం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. మీరు వచ్చినాక కూడా మీ దృష్టికి మేము చాలా సందర్భాలు తీసుకురావడం జరిగింది. మరియు ఆ శ్మశానానికి ఒక శవాన్ని తీసుకుని పోతుంటే చాలా మేము బాధలు ఎదుర్కొంటున్నాము. ఆ బాధ నుంచి కొద్దిగా విముక్తి కలిగే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మరియు స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినా కూడా మా రజక జాతి లోపల చాలా వెనుకబడి ఉన్నాం. కానీ ఇప్పటికి కూడా మాకు దివంగతులు మాజీ మంత్రివర్యులు ఫారెస్ట్ మినిస్టర్ చందు మహారాజ్ గారు పీరియడ్ లోపల మాకు ఇక్కడ గొల్ల చెరువు లోపల దోబిఘాట్ కేటాయించిండ్రు. మీరు ఎంతనన్నా ఇది చేసుకున్న ఒక 5 ఎకరాల స్థలాన్ని మీరు కూడా చేసుకొని బట్టలకి ఊరికి శుభ్రాన్ని ఇచ్చే వ్యక్తులు కాబట్టి మీకు ఎల్లవేళలా నేను సాయం చేస్తానని చెప్పి ఆనాడు ఆ పెద్ద మనిషి మాకు వాగ్దానం చేసిండు. మనకు అదే విధంగా కేటాయించారు. ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చిన ఒక రాజకీయ నాయకులు దాన్ని ఆక్రమించుకోవాలి, దాన్ని ఆక్రమించుకొని రజకులకు అన్యాయం చేయాలని చెప్పి కూడా నాతోటి కూడా ఇది చేస్తే కూడా వాళ్ళకి ఎవరికి కూడా నేను అమ్ముడు పోకుండా వాళ్ళకు ఒత్తాసు పలకకుండా నేను ప్రవర్తించాను. కావున రాబోయే కాలం లోపల మా రజకులకు ఎలాంటి ఇది అయినా కూడా మా రజకుల వెంబడి ఉండి నేను సేవ చేస్తానని చెప్పి నేను ఈ సందర్భం గుర్తు చేస్తున్నాను. జై రజక, జై రజక, జై రజక, జై రజక. రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, జై రజక, జై రజక. ఐలమ్మ ఆశయాలను, ఐలమ్మ ఆశయాలను.